అది ఇచ్చినారు, ఏం చేస్తారు అది? మేడం కింది కింద నుంచి పైకి పోయిన జెండా కింది కిందికి మేడం, కిందికి. రైట్, బస్ ఎక్కండి, బస్ ఎక్కండి, బస్ ఎక్కండి.
వేసే వాళ్ళు ఎత్తారులే, లబ్ధి పొందే వాళ్ళు ఎత్తారు.
ఈరోజు శ్రీ శక్తి పథకాన్ని అమలు చేస్తూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు మహిళలందరికీ కూడా ఒక ఆర్థిక స్వతంత్రాన్ని అలాగే కలిగించడం జరిగింది. ఈరోజు బుక్కరాయ సముద్రం మండలం నుంచి నార్పల మండలం వరకు కూడా మనము ప్రయాణిస్తా ఉన్నాము. ఉచిత బస్సు తీసుకొని ఈరోజు గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు లేదా ఓటర్ ఐడి కార్డు లేదా మనము రేషన్ కార్డుని ఒక గుర్తింపు కార్డుగా చూపిస్తే ఈరోజు మహిళలు, ఎంతో మంది మహిళలు ఈ బస్సు ప్రయాణానికి ఆ, ప్రారంభించేందుకు చాలా మంది కూడా రావడం జరిగింది. ఈరోజు బస్సులో కూర్చొని మహిళలతో కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చిన్న చిన్న ప్రయాణాలు, గ్రామం నుంచి జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళాలన్నా, ఒక ఆసుపత్రికి వెళ్ళాలన్నా, దేవాలయాలకు వెళ్ళాలన్నా, లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి పల్లె బస్సుని చాలా ఉపయోగము. మా పల్లెల్లో నుంచి ఈ పల్లె వెలుగు బస్సుని మీరు కేటాయించినందుకు, ఉచితంగా కేటాయించినందుకు, భర్త మీద ఆధారపడకుండా లేదా కుటుంబ సభ్యుల మీద ఆధారపడకుండా ఈ రోజు అనుకున్న వెంటనే చిన్న పనైనా పెద్ద పనైనా మేము బస్ ఎక్కి వెళ్ళి మా పని మేము చేసుకొని మళ్ళీ తిరిగి ఇంటికి సురక్షితంగా కూడా వచ్చే అవకాశాన్ని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కలిగించాలని ఈ రోజు ఈ మహిళలందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. ముఖ్యంగా విద్యార్థులు కూడా చాలా మంది ఈ రోజు మమ్మల్ని కలిశారు. స్కూల్ ప్రయాణానికి కూడా వాళ్ళకి ఎక్కడో ఇబ్బందికరంగా ఉంటే స్కూల్లో సైకిల్ కొని రక్క, బండ్లు కొని రక్క, మేము ఎక్కడ పోవాలి, మాకు దూర ప్రాంతాలకి చాలా మంది ఆటోలో ఎక్కుతుంటే ఆటోలో ఎక్కువ మందిని తీసుకోవడం వల్ల ఒకవేళ ప్రమాదాలు జరిగే అవకాశాలని కూడా మేము చూసాము. కానీ ఈ బస్సు ప్రయాణాన్ని ఉచితంగా చేయడం వల్ల పల్లె వెలుగు బస్సులో మేము ఉచితంగా ఎక్కి స్కూల్కి కానీ, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలకు కానీ, లేదా బీటెక్ కాలేజీలకు కానీ చాలా సురక్షితంగా మేము వెళ్ళి వచ్చే అవకాశాన్ని మాకు కలిగించినారు చంద్రబాబు నాయుడు గారని విద్యార్థులు కూడా తెలియజేస్తా ఉన్నారు. అలాగే ఉద్యోగము, పై చదువులు చదువుకొని మేము జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడైనా ఉద్యోగ అవకాశాలు వస్తే గ్రామం నుంచి ప్రయాణ సౌకర్యం లేక మేము కొన్ని ఉద్యోగాలు కూడా వదిలేసుకున్న పరిస్థితి ఉండింది. కానీ ఇప్పుడు అట్లాంటి ఉద్యోగాల్ని కూడా మేము పొందిపుచ్చుకునే అవకాశాన్ని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారని.